Hi friends, welcome to my channel. ఊరికి వచ్చి మీనాక్షి అక్క ద్వారా మీనాక్షి గురించి గుండె పగిలే నిజాలను తెలుసుకున్న రాజేంద్ర ప్రసాద్ కుటుంబం అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజేంద్ర ప్రసాద్ అయితే మీ అందరికీ కూడా ఆస్తి పంపకాలు జరపడం లేదని నా మీద కోపం ఉండొచ్చు, కానీ నేను ఇంతటి ఆస్తిని ఎలా సంపాదించాను, ఎన్ని పాట్లు పడితే ఎన్ని సమస్యల్ని ఎదుర్కొంటే నాకు ఇంత ఆస్తి వచ్చిందో మీకు తెలియాలి. తెలియాలంటే మీ అందరూ కూడా నాతో పాటు మా ఊరికి రావాలి. అప్పుడు నేను పడిన కష్టం ఏంటో మొత్తం మీకు తెలుస్తుంది అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అయితే ఆస్తి రాయకుండా ఏవేవో సాకులు చెప్పి బాగానే నటిస్తున్నారు అని అంటూ ఉంటుంది శ్రేయ. ఇంకోసారి నటించారు అని అన్నావంటే చంప పగిలిపోతుంది, నీ భర్తకి పగిలినట్టే నీకు కూడాను అని పార్వతి అయితే అంటూ ఉంటుంది శ్రేయతో. అప్పుడే ఇక అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్, నేను నిర్ణయం తీసేసుకున్నాను, ఊరికి వెళ్లాల్సిందే, ఎవరు పనులు ఏమున్నా సరే వాయిదా వేసుకోండి అని ఖచ్చితంగా రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్పేస్తాడు. అప్పుడే ఇక అందరూ కూడా ఆలోచనలో పడతారు. ఇక అంటూ ఉంటుంది శ్రేయ అయితే, అసలు ఇప్పుడు మీ నాన్న మనల్ని ఊరికి తీసుకువెళ్ళి ఏం ఉద్ధరిస్తారని అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది శ్రేయ. ఊరికి వెళ్దామని చెప్పారు కదా, మళ్ళీ వచ్చాక మనకి రావాల్సిన ఆస్తిని ఎలాగైనా రప్పించుకుంటాను, కావాల్సింటే కోర్టుకు కూడా వెళ్తాను అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇంకా శ్రేయ అయితే సరే నేను మీతో పాటు బయలుదేరుతున్నాను అని అంటూ ఉంటుంది. అందరూ కూడా ఊరికి వెళ్ళడానికి రెడీ అయిపోతారు. అప్పుడే అవని వచ్చి అంటూ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్తో, నేను ఊరికి రావటం లేదు మావయ్య అని అంటూ ఉంటుంది. అదేంటమ్మా, ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకున్నారు, మరి నీకు రావడానికి ఏమైంది, ఎందుకని రానని చెప్తున్నావు అని రాజేంద్ర ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు లేదు మావయ్య, నేను ఇక్కడుండి అమ్మని చూసుకోవాలి, తను ఊరికి రావడం లేదు, అందుకే నేను రావడం లేదు అని అవని అంటూ ఉంటుంది. పాపం నువ్వు రాకపోతే ఆరాధ్య బాధపడుతుందమ్మా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. నేను వెళ్తే మా అమ్మ కూడా బాధపడుతుంది మావయ్య అని అంటూ ఉంటుంది అవని. మీ అమ్మగారిని కూడా మనతో పాటు తీసుకురా అని అంటూ ఉంటే, వద్దు, నేనైతే ఎక్కడికి రానన్నయ్య గారు, నన్ను క్షమించండి, మీ మాట కాదంటున్నానని అన్నందుకు అని అంటూ ఉంటుంది మీనాక్షి. లేదమ్మా, నువ్వు వచ్చే తీరుతున్నావు, నా మీద నీకు ఎటువంటి అభిమానం ఉన్నారా అని రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా బయలుదేరుతారు. మీనాక్షి కూడా రాజేంద్ర ప్రసాద్ చెప్పడంతో తను కూడా బయలుదేరుతూ ఉంటుంది. అలా బయలుదేరుతున్న మీనాక్షిని చూసి పల్లవి అయితే అంటూ ఉంటుంది, ఎవ్వరికీ కూడా ఇంత కూడా మా అమ్మ గురించి ఆలోచన లేదు, మా డాడీ జైల్లో ఉన్నాడు, మా అమ్మ ఒంటరిగా ఇంట్లోనే ఉంటుంది, కనీసం మా అమ్మ గురించి ఎవరికి ఆలోచించాలని లేదా అందులోనూ మా అమ్మ ఇంటి ఆడపడుచు అయినా సరే మా అమ్మ గురించి ఎవ్వరికీ కూడా ఆలోచన లేదు అని అంటూ ఉంటే ఇంతలో రాజేశ్వరి అయితే అక్కడికి వస్తుంది. రాజేశ్వరి రావడం చూసి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మా నువ్వా, ఎవరు రమ్మన్నారు నిన్ను ఇక్కడికి అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అవనియే ఫోన్ చేసి రమ్మంది. ఊరి నుంచి వచ్చాక మీ నాన్న జైలు బెయిల్ విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటానంది, అందుకే వస్తున్నాను అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. అప్పుడే ఇక అవని చూసి అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే, నా చెల్లెలు మనసు బాగోక రావడం లేదు, అందుకని తనని నేను పిలవలేదు. కానీ నువ్వు ఈ ఇంటి ఆడబడుచుకి ఎంత ప్రాధాన్యత ఇచ్చావో ఇప్పుడే నాకు అర్థమవుతుందమ్మా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే అంటూ ఉంటుంది అవని, మన ఇంటి ఆడబడుచుని వదులుకోకూడదు కదా మావయ్య గారు, అందుకే రమ్మన్నాను, అందరూ బయలుదేరండి అని అందరూ కూడా ఊరికైతే బయలుదేరుతారు. అలా బయలుదేరిన తర్వాత అక్కడ రాజేంద్ర ప్రసాద్ పాత ఇల్లు అయితే ఉంటుంది. అందరూ కూడా అక్కడికి వెళ్తారు. నేను పెద్ద పెద్ద బంగ్లాలో పుట్టలేదు, ఇక్కడే ఈ ఇంట్లోనే పుట్టాను అని అంటూ ఉంటే, అవునా మీరు ఈ ఇంట్లోనే పుట్టారా నాన్న అని అక్షయ్ అడుగుతూ ఉంటాడు. అవునరా, చుట్టుపక్కలంతా కూడా అందరూ మనకి తెలిసిన వాళ్ళే అని చెప్పడంతో ఇంతలో ఆ ఊరు ప్రెసిడెంట్ అయితే వీళ్ళకి ఒక పనావిడనైతే పంపిస్తారు. ఆవిడ పేరే సుజాత. ఇక సుజాత అయితే వస్తుంది. వచ్చిన తర్వాత, బాబు నన్ను ప్రెసిడెంట్ గారు ఇక్కడ వంట చేయమంటానికి పంపించారు అని అంటూ ఉంటే, అవునమ్మా కానీ వంట ఇంట్లో ఆడవాళ్ళందరూ కలిసి చేసుకుంటారు, పై పైన మాత్రమే నువ్వు పనులు చేయాలి అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అలాగే సారు, మీరు చెప్పినట్టే చేస్తాను అని అంటూ ఉంటే ఇంతలో మీనాక్షిని చూస్తుంది సుజాత. మీనాక్షిని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వు అని పలకరించబోతూ ఉంటే సైగ చేస్తుంది మాట్లాడొద్దని మీనాక్షి సుజాతతో. అప్పుడే సుజాత మౌనంగా ఉంటుంది. తర్వాత ఇక మీనాక్షి సుజాతని వెతుక్కుంటూ వెళ్తుంది. సుజాతని వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా అప్పుడే ఇక సుజాత అయితే కనిపిస్తుంది మీనాక్షికి. ఎలా ఉన్నావు అక్క అని అడుగుతూ ఉంటే, ఇన్నేళ్లకి నీకు అక్క ఉందని గుర్తుందా అని అడుగుతూ ఉంటుంది సుజాత. ఉందక్క, నిన్నెలా మర్చిపోతాను, కన్న తల్లి ప్రేమ కన్నా ఎక్కువ ప్రేమని నాకు పంచి నన్ను పెద్దదాన్ని చేసి పెళ్లి చేశావు, నిన్నెలా మర్చిపోతానక్క అని మీనాక్షి అంటూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం జరిగింది, నువ్వు నన్ను మర్చిపోయావు కదా అని అంటూ ఉంటే, అయ్యో అక్క నేను మర్చిపోలేదు, నా జీవితమే ఒక చిరిగిపోయిన పుస్తకంలాగా అయిపోయింది, నిన్నెందుకు మర్చిపోతాను అని అంటూ ఉంటే, ఏమైంది, ఏరి కోరి ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా ఆ చక్రధర్ని అని అంటూ ఉంటుంది సుజాత. అప్పుడే మొత్తం నిజాన్నంతా కూడా బయట పెడుతుంది.
మీనాక్షి అయితే ఇంత జరుగుతుందా, పాపం మన అవనికి ఇన్ని కష్టాలా అని అంటూ ఉంటే, అవునక్క అవని అంత మంచి చెయ్యాలనుకున్నా ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా అవనిని చెడు చేసేదానిలాగే చూస్తారు. ఒక అల్లుడు గారు వాళ్ళ మావయ్య గారు తప్ప అందరూ కూడా అవనిని అపార్థం చేసుకుంటారు అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. అప్పుడే మీనాక్షి జరిగిందంతా చెప్పడంతో, ఒకవేళ నువ్వు నా భార్యవి కాదు నా ఉంపుడు గత్తివి అంటూ నీ గురించి నీ భర్త జైలు నుంచి వచ్చాక మరి చెప్తే నువ్వేం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది సుజాత మీనాక్షిని. అప్పుడే ఇక మీనాక్షి అయితే ఈ విషయాన్ని అస్సలు కూడా ఎవరికీ చెప్పొద్దక్క అని మాట తీసుకుంటుంది సుజాత దగ్గర. తర్వాత ఇక రాజేశ్వరి అయితే భోజనం చేస్తూ ఉంటుంది. ఇక మీనాక్షి ఏమైనా వడ్డించమంటావా రాజేశ్వరి అని అడుగుతూ ఉంటే, అసలు ఎవరు నువ్వు, ఏంటి నువ్వు నీ కూతురు ఎందుకు ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టు నటించేస్తారు, ఇప్పుడు ఇప్పుడు కూడా ఆవిడ గారు వచ్చి భోజనం పెట్టినా పిన్ని తింటారా అంటూ పాపం ఎంతో ఇదిగా అడిగింది. కానీ నేను తిననని చెప్పేశాను, మళ్ళీ నువ్వు వచ్చావు, మాటలతో మాయ చేయడం బాగా అలవాటు అనుకుంటా, అందుకనే ఎవరినో బుట్టలో వేసుకున్నావు, ఇద్దరు పిల్లలు కన్నాక వాడు నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, ఇలాంటి బ్రతుకు బ్రతికన్నా చావడం నయ్యం అని రాజేశ్వరి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాటలన్నీ విన్న సుజాత, నోరు ముయ్యమ్మ, ఎవరి గురించి మాట్లాడుతున్నావో అని అడుగుతూ ఉంటుంది సుజాత అయితే రాజేశ్వరిని. ఎవరి గురించి, ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ మీనాక్షి గురించి, ఎవరికి పుట్టారో తెలియదు కానీ నోటికొచ్చినట్లు మాట్లాడటం మాత్రం వచ్చు అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ విని సుజాతకి చాలా కోపం వస్తుంది. ఏంటమ్మా ఊరికే ఎగిరెగిరి పడుతున్నావేంటి, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావో, నా చెల్లెలు భర్త ఉన్నాడు, ఆయన నేను చూశాను, కానీ కొన్ని కారణాల వల్ల ఆయన వీళ్ళకి దూరం కావాల్సి వచ్చింది, కానీ అతను ఆస్తి మొత్తం నా ఆస్తి మొత్తం పిల్లలకే చెందుతుందని వీలునామా కూడా రాసి వెళ్ళాడు, అది నా దగ్గరే ఉంది, అతను దొరికితే చాలు ఈ యొక్క వీలునామాతో మొత్తం ఫినిష్ చేసేవచ్చు అని అంటూ ఉంటుంది సుజాత. ఇక ఆ మాట విని ఒక్కసారి పల్లవి షాక్ అయిపోతూ, అంటే డాడీ చెప్పిన డాక్యుమెంట్స్ అవేనన్నమాట, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు చక్రధరే అవని కన్న తండ్రి అని తెలిస్తే ఇక్కడ ఎవ్వరూ కూడా మా డాడీని క్షమించరు, ముందు అసలు మా మమ్మీయే క్షమించదు, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అవని వచ్చి ఏంటో ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. నేనేం ఆలోచిస్తాను, నాకేం పని అని చెప్తూ లోపలికి వెళ్ళిపోతుంది పల్లవి అయితే. పల్లవి, ఈ రోజు నుంచి నీ జీవితంలో లక్కీ డేస్ అయిపోయాయి అని అంటూ పల్లవికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది అవని అయితే. నేను నీకు తోడబుట్టిందానని నీకు తెలుసు, కానీ నువ్వు మా అమ్మని చంపాలనుకొని నువ్వు మాత్రం సేఫ్గా ఉండాలనుకున్నావు కదా. మీ నాన్న సంతకం పెట్టిన డాక్యుమెంట్స్ నా దగ్గరే ఉన్నాయి, నా పేరు మీదే ఆస్తి ఉంది, ఏం చెయ్యాలో చేసుకో, ఏం పీక్కుంటావో పీక్కో అని అంటూ ఊహించని షాక్ చేస్తుంది అవని అయితే పల్లవికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.